Hello and welcome back to my channel. పండు మిర్చి కారం చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి। వేడివేడి అన్నంలోకి ఇలా కొద్దిగా కారం వేసి కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది। అలాగే ఇడ్లీలోకైనా దోశల్లోకైనా ఈ పండు మిరప కారం చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి। సో నేను ఇక్కడ వన్ కేజీ వరకు పండు మిరపకాయల్ని తీసుకున్నాను, పండు మిర్చిని। సో ఈ పండు మిర్చిలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి। సీజన్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి। సో ఈ కారాన్ని మా హస్బెండ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు। సో ఇట్లా వన్ కేజీ వరకు తీసుకొని తొడిమలన్నీ కూడా తీసేసుకోవాలి। సో ఇవి వచ్చేసి వన్ కేజీ అండి। ఇలా తొడిమలన్నీ కూడా తీసేసుకొని మంచిగా కడిగేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి। వన్ కేజీ మిరపకాయలకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు నానబెట్టుకోవాలండి, చింతపండు వాడినట్లయితే। సో ఇప్పుడు నేను మిర్చీలన్నీ కూడా ఒక బాండిలో వేసుకున్నాను। తర్వాత నాలుగు వెల్లుల్లి గడ్డలు ఉంటాయి కదా, వాటిని ఒలిచేసుకొని ఈ విధంగా వేసుకొని పైనుండి కొద్దిగా ఒక అరకప్పు వరకు అట్లా లైట్గా ఆయిల్ వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి। ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నాను। ఉప్పు మీరు రుచికి తగినంత వేసుకోవాలి, చెక్ చేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకోవాలి। తర్వాత పక్కన ఒక ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు జీలకర్ర, ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆవాలు, అలాగే ఒక గుప్పెడు ధనియాలు, ఇవన్నీ కూడా బాగా వేయించుకొని మిక్సీలో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి। తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ పండు మిరప పండ్లను మిక్సీలో వేసుకొని పట్టేసుకోవాలండి। మీరు వాటర్ వేయకూడదండి, ఒకవేళ వాటర్ వేసినట్లయితే బూజు వస్తుంది, నిల్వ ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి వాటర్ లేకుండానే ఇలా సాల్ట్, నానబెట్టుకున్న చింతపండు ఇట్లా వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి। నేను ఇక్కడ చింతపండు తక్కువే తీసుకున్నాను కాబట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమ్మ పండ్లను తీసుకొని జ్యూస్ తీసేసుకొని ఇందులో కలిపేసాను। ఈ నిమ్మపండు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది। అట్లానే మరొక పై మరొక పొయ్యి పైన బాండి పెట్టేసుకొని చిన్నది ఒక ప్యాన్ని పెట్టేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఆయిల్ అరకప్పు వరకు వేసుకొని కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి ఇట్లా మీ ఇష్టం ఏవైనా వేసుకొని ఇట్లా పోపు పెట్టేసుకోవాలి। కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి। మళ్ళీ ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న ఈ పండు మిరప అది దీనిపైన ఇది వేసుకోవాలి. ఈ పోపు అయితే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, తప్పకుండా మీరు ట్రై చేయండి। ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా బాగా కలిపేసుకోవాలి, ఈ పోపు అంతా కూడా। దీన్ని ఇప్పుడు నెక్స్ట్ డే కానీ ఒక టూ డేస్ తర్వాత తీస్తే ఇంకా ఆయిల్ పైకి ఇట్లా పేరి చాలా బాగుంటుంది। ఇది నేను అప్పటికప్పుడే వీడియో షూట్ చేసింది చూపిస్తున్నాను। ఇది వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది। దీన్ని మనం బయట పెట్టుకోవచ్చు లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు। టూ త్రీ మంత్స్ వరకు పాడవదండి వాటర్ అనేవి లేకుంటే, వాటర్ ఉంటే బూజు వస్తుంది। Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి।